నెక్స్ట్ నామినేషన్ వచ్చేసి సోనియాదండి. సోనియా మాత్రం నిఖిల్, నెక్స్ట్ వచ్చేసి యష్మిని నామినేట్ చేసింది. యష్మిని కాదు, ప్రేరణ నామినేట్ చేసింది. ప్రేరణ టఫ్ వర్డ్స్ అంటే హార్ష్గా మాట్లాడతావు నువ్వు, నీకు నచ్చకపోతే ఆ సీతాఫల విషయంలో కానీ, ఆ గౌతమ్ని రెస్పెక్ట్ చేయడం కానీ అవన్నీ చెప్పింది అనమాట. మంచి పాయింట్సే చెప్పింది సోనియా వచ్చేసి. నెక్స్ట్ నిఖిల్కి వచ్చేసి కూడా నువ్వు లేడీస్కి డిస్రెస్పెక్ట్ చేస్తావు, మరి యష్మికి నీ మీద ఇష్టం ఉన్నప్పుడు అది తీసుకెళ్ళి అందరికీ ప్రచారం చేసావు. అది పృథ్వీ అలా చెప్పలేదు కదా, విష్ణు మీద ఇష్టం లేకపోతే డైరెక్ట్గా చెప్పాడు, అలా నువ్వు చెప్పలేదు, గేమ్కి వాడుకుంటున్నావు అన్నట్లు తను చెప్పింది. నెక్స్ట్ ఎగ్ ఉంది కదా, రెడ్ ఎగ్ ఇచ్చేటప్పుడు నాకు ఒక విషయం, నా విషయం చెప్పావు, నాగార్జున గారికి ఒక విషయం చెప్పావు, హౌస్ మేట్స్కి ఒక విషయం చెప్పావు, ఎందుకు ఇస్తున్నావు అంటే ఇలా రకరకాల దగ్గర రకరకాలుగా చెప్తున్నావు, నీ గేమ్ కోసం అందరినీ వాడుకుంటున్నావు, నువ్వేమో బాగానే ఉంటున్నావు, దానికి వేరే వాళ్ళు బలైపోతున్నారు అని చెప్పిందనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను వాడుకోలేదు, యష్మికి చెప్పాను కదా అంటే అవన్నీ చెప్పావు బాగానే ఉంది, మరి గాజులు గాజులు సెట్ చేయమంటావా, మరి ఇవన్నీ ఎందుకు, అవి డిస్టర్బ్ చేయడమే కదా, అది నువ్వు ఇంకా అది కట్ చెప్పినట్లు కాదు కదా అన్నట్టు మంచి పాయింట్ అడిగింది. నెక్స్ట్ వచ్చేసి అడిగినప్పుడు ఇంకొకటి విషయం, ప్రేరణ కూడా నేను డిస్రెస్పెక్ట్ చేయట్లేదంటే ఎక్కడెక్కడ హార్ష్గా మాట్లాడింది అవన్నీ కూడా పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్స్ చెప్పిందండి. నెక్స్ట్ వచ్చేసి నిఖిల్ని మాత్రం మామూలుగా అసలు రఫ్ ఆడించేసింది అనమాట. అసలు డిఫెన్స్ చేసుకోవడానికి కూడా అవకాశం లేకుండా అలా చేసింది. నిఖిల్కి అయితే ఆశ్చర్యం అనమాట సోనియా అలా నామినేషన్ చేసేసరికి. ఒక్కొక్క పాయింట్ దగ్గర ఒక్కొక్క విషయం చెప్పావన్నట్లు. నెక్స్ట్ కొన్ని చోట్ల విష్ణుకి తనకి గొడవైనప్పుడు నువ్వు నిలబడలేదు, పృథ్వీ నాకు అండగా నిలబడ్డాడని చెప్పింది. మరి నెక్స్ట్ ఇలా కొన్ని కొన్ని విషయాల్లో నువ్వు మాస్క్తోనే ఉన్నావు, ఆ మాస్క్ తీసేస్తే నువ్వు విన్ అవుతావు అన్నట్టు చెప్పిందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you అండి. Thank you very much.